గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. గతంలో మేము స్వచ్ఛందంగా సేవ చేస్తుంటే మీ ఊరికి ఏదైనా కార్యక్రమం అంటే అభివృద్ధి పదంలో సర్పంచ్ కాక ముందున్నాం. ఊళ్ళోకి కానీ ఊళ్ళో ఏదన్నా సాయం చేసే వ్యక్తులం. అయితే అప్పుడు అన్నా మీరు స్వచ్ఛందంగా సేవ చేస్తుండ్రు, మరి మీరు పదవి ఇస్తే ఆ పదవితో పాటు మా ఊరిని మీ డబ్బులతోని ఈ పదవితోని మా ఊరిని ఎరుక తీసుకుపోతాను, ముందుకు తీసుకుపోతాను. అప్పుడు యువత స్వచ్ఛందంగా వచ్చి అన్న నువ్వు సర్పంచ్ నిలబడాలంటే అప్పుడు బీసీ మహిళ వస్తే కష్టపడి మహిళలు నా అన్నదమ్ములు అందరూ అక్క చెల్లెలు అందరూ కలిసి కష్టపడి అప్పుడు కసితోని గెలిపించిండ్రు మా మేడంని. అయితే ఇప్పుడు బీసీ జనరల్ కాబట్టి అయితే అన్న మళ్ళీ నువ్వు మన ఊరికి ఎన్నో సీసీ రోడ్లు, డ్రైనేజీలు అప్పుడు స్వచ్ఛంద గెలిపిస్తే మేము నువ్వు ఎన్నో కార్యక్రమాలు చేసినావు. ఊరికి అంబులెన్స్ కానీ బాడీ ఫీజర్ కానీ ఎవరన్నా చనిపోతే గరీబులు లేని కట్టెలు ఇచ్చినావు, ఎవరికో బియ్యం బస్తాలు అట్లాంటి సాయం చేసిన వ్యక్తివి. మరి అన్న మరి ఇప్పుడు అధికార పార్టీలు ఉన్నావు, మరి ఎమ్మెల్యే మీకు దగ్గర రాజు శ్రీనివాస్ గారు మరి గతంలో ఎవరైతే పోటీ చేస్తుండో ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, వాళ్ళ గురించి నేను విమర్శ చెప్పాలంటే ఇక్కడ స్టేజ్ ప్రోగ్రామ్ చేసినప్పుడు విమర్శిస్తాను. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు. మా రైతన్నులు అయితే మాకైతే మారుమూల ప్రాంతం నీళ్లు లేవు, ఎక్కడి పారకానికి నీళ్ళు లేకుంటే గతంలో హామీలు ఇచ్చిండ్రు. వరద కాలువ నుంచి వెళ్ళి లక్కాకుల చెరువులో నీళ్ళు తెస్తా, నేను దేకుండా నేను ఓట్లాడగా మళ్ళీ రాజకీయంలో పోటీ అన్నాడు. మరి అదే క్యాండిడేట్ నిలబడ్డాడు. మరి అప్పుడు అదే సర్పంచ్ ఓడిపోయిండు. మరి జడ్పీటీసీ గెలిపించిండు, అవకాశం ఇచ్చి జడ్పీటీసీ గెలిపించిండు. మరి ఎమ్మెల్యే ఉండే, అలా జడ్పీ చైర్మన్ ఉండే, మరి ఏవయ్యా నీ నీళ్లు లక్కల చెర్ల, నీ బండచెర్ల ఏవయ్యా నీళ్లు? మరి గుంటిపేరు మన నుంచి వెళ్ళి మాకు ఒక బైపాస్ రోడ్ ఉంటే గుంటిపేరు మన నుంచి వెళ్ళి అందరికీ తెలిసింది. రైతన్నలారా మీరు ఒకసారి ఆలోచించండి. నాకు స్వచ్ఛందంగా మా యువత ఏమంటే అన్నా నువ్వు ఇంట్లో ఉన్నావు, మేమున్నాం మీకు యూత్, నువ్వు నిన్ను కష్టపడి గెలిపిస్తే లక్కాకుల చెరకు నీళ్ళు తెస్తావు, నీతో అవుతుంది అన్నా, నువ్వు ముందుకు రా అన్నా, మేమున్నామని యూత్ రైతన్నలు ఏకతాటికి వచ్చి వాళ్ళ బైక్ ర్యాలీ అన్నా మీరున్నారా, మేమున్నాం, మీరు రండి, మేము స్వచ్ఛందంగా బైక్ ర్యాలీ ఇస్తాం, ఊరంతా ఏకమైతాం, నేను కష్టపడి గెలిపించుకుంటామన్నా, గెలిపించుకున్నాక మేము నిద్రపోమన్నా, మీకు మేమున్నాం అని ముందుకొచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేసినందుకు వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. వేరే వాళ్ళు అంటున్నట నేను డబ్బులు బాగున్నాయి.
నేను ఎన్నో సిసి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి దీపాలు కానీ ఎన్నో పోల్స్ వేయించడం జరిగింది. అప్పుడు మరి నేను అధికార పార్టీ, మా పార్టీ అధికారంలో లేదు. మరి ఇప్పుడు మా పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే ఉన్నాడు, గత ఎమ్మెల్యే తిరిగి కాదు, ఎక్కడో పోయి ఉన్నాడు. మా ఎమ్మెల్యే 24 గంటలు 24 అవర్స్ అందుబాటులో ఉంటుండు. మరి అందరూ చూస్తున్నారు, కథలాపూర్ మండలం కానీ ఎక్కడైనా కానీ మరి 24 అవర్స్ ఆది సీనన్నకు ఆదివారం సుధా సెలవు లేదన్నట్టు అట్లా తిరుగుతుండు. మరి అలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఇవాళ మీకు తెలుసు, బ్రదర్స్, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఎంతమంది, అందరూ మొత్తం దగ్గర ఉంటారు. మరి ఇవాళ మన ఊరు బాగుపడాలంటే ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపిండి. నేను పదవి కావాలనుకుంటలే, ఊరు డెవలప్ చేస్తా అనుకుంటున్నా, కానీ వాళ్ళు పదవులు కావాలని వస్తుండ్రు. చేస్తా.
ప్రింట్లో రాసుకుంటారు కదా.
ఇదే విధంగా నిన్ననే మనం ఆడపిల్ల పెళ్లికి మేనమామ కట్నంగా 5116 ఇస్తామని హామీ ఇచ్చినాం. నిన్ననే పెళ్లిలా ఒక పెళ్లిలు ఇచ్చడం ఇచ్చి ముహూర్తం కళ్యాణం ఇచ్చి వచ్చినాం. అదేవిధంగా 5 సంవత్సరాలు నన్ను కష్టపడి గెలిపివ్వండి. మీ 5 సంవత్సరాల లోపు ఎవరికి ఎంతమంది ఆడపిల్లలైనా నా జేబు నుంచి వెళ్ళి పెళ్లికి 5 వేలు ఇస్తా.